హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన two B H K flat full furniture వర్క్తో సేల్కి వచ్చిందండి. విజయనగరం పూల్బాగ్ ఏరియా స్టేట్ బ్యాంక్కి అతి దగ్గరలో ఈ two B H K flat available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఎంట్రన్స్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. ఎంట్రన్స్లో హాల్ అండి. ఫ్రెండ్స్, హాల్లో అయితే పెయింటింగ్స్ అలాగే సీలింగ్ వర్క్ కూడా చాలా చాలా మంచిగా చేసుకున్నారండి. వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేసుకున్నారు. అలాగే ఆర్చ్ కూడా చాలా మంచిగా చేసుకున్నారండి. ఆర్చ్కి ఎక్స్ట్రాగా వీళ్ళు మిర్రర్స్ అయితే మాత్రం మంచిగా డిజైన్ చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ తాలూకు ఓనర్స్ జాబ్ నిమిత్తం వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవటం వల్ల ఈ ఫ్లాట్ అయితే ఎమర్జెన్సీ సేల్కి పెట్టారండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగు థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే చాలా చాలా మంచిగా చేసి ఉంచారు. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్ చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎమర్జెన్సీ సేల్కి వచ్చింది. కంప్లీట్గా అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఈ గ్లాసెస్ అయితే మీరు చూడొచ్చండి, చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్, ఈ హాల్లో గ్లాసెస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా డిజైన్ అయితే చేయడం జరిగిందండి. చాలా మంచిగా దగ్గరుండి కూడా వీళ్ళు చాలా ఇన్ ఇంట్రెస్ట్ ఉండి ఈ డిజైన్ అయితే చేసుకున్నారు ఇండివిజువల్గాను. ఇది వచ్చేసరికి కంప్లీట్గా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా అయితే చాలా పెద్దది. కాకపోతే వీళ్ళు ఏంటంటే కొన్ని మెటీరియల్ వేసుకున్నారు. అలాగే పిల్లల తాలూకు బుక్స్ గట్టా పెట్టుకున్నారనమాట. ఈ డైనింగ్ హాల్ దగ్గర చాలా పెద్ద ఫ్రిడ్జ్ అండి. ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఈ ఏరియాలో ఫ్రిడ్జ్ కూడా ఎంట్రన్స్లో పెట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్లో పూజా రూమ్ అయితే ఏర్పాటు చేసుకున్నారండి. కంప్లీట్గా చాలా మంచిగా వుడ్ వర్క్తో అయితే పూజా రూమ్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, కిచెన్ ఏరియా అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా వుడ్ వర్క్ అయితే చేయటం జరిగిందండి. చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా వుడ్ వర్క్ ఏరియాలో వస్తాయండి. కంప్లీట్గా ఈ చిమ్నీ ఏరియా కానీ అలాగే ప్రతి ఒక్క బాక్సెస్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. ఇగోండి, కంప్లీట్గా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. చాలా మంచిగా అయితే వుడ్ వర్క్ అయితే చేసుకోవటం జరిగింది. పెద్ద పెద్ద డోర్స్ అండి. కంప్లీట్గా అన్ని మెటీరియల్స్ కూడా కిచెన్ మెటీరియల్ అన్నీ కూడా ఈ వుడ్ వర్క్ లోపల వస్తాయి. ఫ్రెండ్స్, చాలా మంచిగా డిజైన్ చేసుకోవటం జరిగింది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీ ఏరియా కూడా చాలా మంచిగా స్పేస్ ఉంది. అలాగే వుడ్ వర్క్ కూడా యూటిలిటీలో ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లో టోటల్ ఎయిటీన్ ఫ్లాట్స్ అండి కంప్లీట్గా. ఈ ఫ్లాట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ అలాగే సీసీ కెమెరాస్ కూడా ఈ అపార్ట్మెంట్కి అయితే కంప్లీట్గా అవైలబుల్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి బాల్కనీ కూడా చాలా పెద్దదండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా బాల్కనీ ఏరియా. బాల్కనీ ఏరియాలో విండో అలాగే సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది కంప్లీట్గా బాల్కనీ అండి. బాల్కనీలో కంప్లీట్గాను మీకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అలాగే ప్రతి మెటీరియల్ కూడా మీరు పెట్టుకోవడానికి చాలా మంచిగా డిజైన్ చేశారండి. అలాగే బాల్కనీ అయితే చాలా పెద్దది. కంప్లీట్గా సేఫ్టీ గ్రిల్స్ విషయంలో అయితే వీళ్ళు చాలా శ్రద్ధ చూపించారండి. సేఫ్టీ గ్రిల్ విషయం అయితే మాత్రం ఆలోచించవసరం లేదు, చాలా మంచిగా డిజైన్ చేశారు బాల్కనీలో. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో స్పెషల్ థింగ్ ఏంటంటే ఈ బెడ్ కనిపిస్తుంది కదండి, ఈ బెడ్ అయితే ఈ కంప్లీట్గా ఇది ఇలా ఇలానే ఈ హౌస్తో పాటు విడిచిపెట్టేసి వెళ్ళిపోతారండి వీళ్ళు. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే మాస్టర్ బెడ్రూమ్లో చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. మిర్రర్ విషయంలో కానీ అలాగే వాస్తు విషయంలో కానీ అన్నీ హండ్రెడ్ పర్సెంటేజ్ వాస్తు అండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గాను బెడ్ సైజ్ వచ్చేసరికి సిక్స్ ఇంటూ ఎయిట్ అండి. చాలా పెద్ద బెడ్ అండి కంప్లీట్గాను. సీలింగ్ కూడా చాలా చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. పెయింటింగ్స్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా థౌజండ్ ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ అండి, విత్ కార్ పార్కింగ్ అండి. ఫ్రెండ్స్ ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, కొద్దిగా సిట్టింగ్లో తగ్గిస్తారండి. ఫ్రెండ్స్ ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూంలో చాలా మంచిగా వీళ్ళైతే ఎక్స్ట్రా మెటీరియల్తో డిజైన్ చేసుకున్నారు దగ్గరుండి. ఫ్రెండ్స్ ప్రైజ్ అయితే చాలా మంచిగా రీజనబుల్ రేట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వీళ్ళు టీవీ పెట్టుకోవడానికి డిజైన్ చేసుకున్నారు. వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా మంచిగా ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే లేదండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే వీళ్ళు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్కి కామన్ బాత్రూంలోనికి వెళ్ళాలండి, అటాచ్డ్ అయితే బాత్రూమ్ లేదు. కానీ హౌస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. ఈ బడ్జెట్లో ఎవరికైనా పూల్బాగు స్టేట్ బ్యాంక్ దగ్గరలో కావాలి అనుకుంటే ఇలాంటిదైతే మాత్రం ఈ two B H K flat miss అవ్వకండి. కంప్లీట్గా east facing thousand S F T with car parking అండి. కార్ పార్కింగ్ కూడా ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ప్రైజ్ వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, సిట్టింగ్లో తగ్గిస్తారండి. అన్ని బ్యాంకుల లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే అవైలబుల్ అండి, కంప్లీట్గాను గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. Thank you.